హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Bezawada Pilla. ఈరోజు మన వీడియోలో ఒక హెయిర్ గ్రోత్కి మంచి హోమ్ మేడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే ఆయిల్ అనేది మీకు చూపిస్తున్నాను. సో దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ ఆయిల్ని ఎందుకు యూస్ చేయాలి, ఈ ఆయిల్ని యూస్ చేయడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనివల్ల ఏ ఏ ప్రాబ్లమ్స్ క్యూర్ అవుతాయి అన్నది ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా చెప్పాను. సో మీరు లాస్ట్ వరకు వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఒక వన్ మినిట్ చూసేసి లేదా హాఫ్ చూసేస్తే మీకు ఏం అర్థం కాదు. అండ్ నేను ఏ క్వాంటిటీలో తీసుకున్నాను, ఏ ఏ మెజర్మెంట్స్ అనేది యూస్ చేశాను, ఎంతవరకు ఆయిల్ కాచుకోవాలి అనేది ఇలా స్టెప్ బై స్టెప్ నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో లేట్ చేయకుండా మేము వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికి మనం ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టేసుకుని ఇలా మూకుడి, ఆ మూకుడులో మీరు పారాచూట్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, లేదా గానుగ నుంచి తెచ్చుకున్న ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేను పావు కిలో ఆయిల్కి ఏవేవి ఎంత క్వాంటిటీలో యూస్ చేశాను అనేది చెప్తాను. ఫోర్ ఫైవ్ స్పూన్స్ వరకు మెంతులు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కలబంద ఒక కొమ్మ అనేది ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మీరు ముక్కలుగా అయినా వేసుకోవచ్చు, లేదా జ్యూస్ చేసేసైనా వేసుకోవచ్చు. అండ్ అలానే ఒక బౌల్లో కరివేపాకు అనేది కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ మీరు క్లీన్ చేసైనా వేసుకోవచ్చు, బట్ ఏంటంటే తడి లేకుండా ఉన్న వాటితో వేసుకుంటే ఆయిల్ అనేది పైకి చిందకుండా, టైం వేస్ట్ అవ్వకుండా, గ్యాస్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. లోనే ఒక చిన్న కప్తో ఏదైతే తీసుకున్నానో అలానే లేత వేపాకులు తీసేసుకుని వేసుకున్నాను. అండ్ మనం దీంట్లోనే మెయిన్ ఇంగ్రీడియంట్ మందార పువ్వులు. ఈ మందార పువ్వులు కూడా పది నుంచి పదిహేను తీసుకోవచ్చు పావు కిలో ఆయిల్కి. అండ్ దీంట్లోనే మనం మందార ఆకుల్ని కూడా తుంపేసి వేసుకోవచ్చు, లేదా వీటన్నిటిని మిక్సీ పట్టేసైనా వేసుకోవచ్చు. మిక్సీ పట్టేసి యూస్ చేయడం వల్ల ఏంటి అంటే మనం ఆయిల్ని ఎంత ఎక్కువగా మరిగిస్తే అంత బాగుంటుంది ఆయిల్ అనేది. సో దాంట్లో ఉన్న పోషకాలన్నీ ఆయిల్లోకి కలుస్తాయి. లేదు మీరు మిక్సీ పట్టేసి వేసుకుంటే అంత ఎఫెక్ట్ చూపించదు, ఎందుకంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా పేస్ట్ వల్ల. దీంట్లోనే మనం భృంగరాజ్ అనేది వేసేసాను. లాస్ట్లో సీడ్స్ వేసాను. అవి నాకు పేరు అంతగా ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు నాకు గుర్తు రాలేదు. సో మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి కామెంట్ సెక్షన్లో. సో వీటన్నిటిని మంచిగా ఇలా వేసేసుకుని మొత్తం మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఆయిల్ని హీట్ చేసుకోవాలి, మరగపెట్టుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేసి చేస్తే అంతా మాడిపోతుంది, దానిలో ఉన్న పోషకాలు ఆయిల్లోకి రావు. మీరు ఇంత కష్టపడి చేసిందల్లా వృధా అయిపోతుంది. సో ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి, లో ఫ్లేమ్లో కొంచెం ఓపికతో చేసుకుంటే మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఈ ఆయిల్ని యూస్ చేయడం వల్ల hair growth అనేది ఉంటుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అండ్ అలానే మనకి తలలో దురద ఉంటుంది కదా, ఆ దురద కూడా లేకుండా ఉంటుంది. అండ్ చాలామందికి వైట్ హెయిర్ వచ్చేస్తుంది త్వరగా, ఆ వైట్ హెయిర్ కూడా మరీ ఎక్కువగా బ్లాక్ అవుతుందని చెప్పను కానీ కొంతలో కొంత కొంచెం బ్లాక్ అనేది అవుతుంది. అలానే మనకి త్వరగా వైట్ హెయిర్ అనేది రాకుండా ఇవన్నీ కూడా మనకి ఇంట్లో లభించేవి, న్యాచురల్గా చేసుకునేవే కదా. వేపాకు కానీ, మందార పువ్వులు, మందారాకులు, కలబంద, నెక్స్ట్ ఏవే ఇంగ్రీడియంట్స్ యూస్ చేసామో అవన్నీ కూడా మన న్యాచురల్ పద్ధతిలో చేస్తున్నాం కాబట్టి దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఇది వీక్లీ వన్స్ మీరు రాసుకోవాలనుకుంటే రాసుకోండి, లేదా టూ డేస్కి వన్స్ నైట్ అప్లై చేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ మీరు హెడ్ బాత్ చేసేయచ్చు. చక్కగా షైనింగ్ అనేది వస్తుంది. మీరు ఆయిల్ని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. దీనివల్ల మనకి స్ప్లిట్స్ అనేది కూడా ఆయిల్ యూస్ చేయడం వల్ల చాలా వరకు కంట్రోల్ అవుతాయి. మీరు యూస్ చేసిన తర్వాత మీరే అనుకుంటారు సో ఈ ఆయిల్ని మిస్ అయ్యాను అనేసి. ఈ ఆయిల్ని ఇలా ఎంతసేపు అంటే నాకు maximum thirty to forty minutes పట్టింది. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి చాలా ఓపికగా చేసుకున్నాను. నాకు ఇది వన్ మంత్ వరకు వస్తుంది. మీరు ఎక్కువగా ఏం కాచుకోనవసరం లేదు, జస్ట్ ఒక పావు కిలో ఒక అరకిలో మాత్రం చేసుకుంటే మీకు one and half month one month వరకు స్టోరేజ్ ఉంటుంది. మీరు హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టొద్దు, లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే మాత్రమే దీనివల్ల బెనిఫిట్స్ అనేది మీరు తీసుకోగలరు, బెనిఫిట్స్ అనేది. సో దీన్ని ఏ స్టేజ్ వరకు ఇది కాగిందా లేదా అనేది ఎలా తెలుస్తుందో అంటే, ఇది ఫస్ట్ వచ్చేసి దీని వెయిట్ అనేది తగ్గిపోతుంది. అలానే ఇప్పుడు ఉడుకుతున్నట్టు ఇట్లా కనిపిస్తుంది కదా కొత్త కొత్తలాడుతూ. సో ఇలా బుడగలు రాకుండా ఆయిల్ మొత్తం కలర్ చేంజ్ అయిపోయి గ్రీన్ కలర్లోకి వస్తుంది. అలా గ్రీన్ కలర్లోకి వచ్చినప్పుడు ఈ మొత్తం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచేసి మీరు ఆయిల్ మొత్తం చల్లారి పెట్టేసుకున్న తర్వాత మాత్రమే మీరు గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోండి. నేనైతే ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాను. ఇది బ్లాక్.